Telugu Desam party M L A Kolikapudi Srinivasarao గారు మహిళలను లైంగికంగా వేధిస్తున్నారు, వాళ్ళు సమస్యలు చెప్పుకోలేకపోతే వాళ్ళని లైంగికంగా టార్గెట్ చేస్తున్నారు అని చెప్పి, లైంగికంగా వేధించే ఎమ్మెల్యే మాకొద్దు అని చెప్పి ప్లకార్డులు ప్రదర్శించుకుంటూ రోడ్డెక్కారు. అండ్ ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎమ్మెల్యే దారుణంగా వేధిస్తున్నాడు, పేకాట నిర్వహించే క్లబ్బులు, పేకాట నిర్వహించే పేకాట కేంద్రాల నుంచి వాటాలలో తేడా వచ్చిన దారుణంగా టార్గెట్ చేస్తూ ఉన్నాడు, ఎన్నికలప్పుడు తీసుకున్న అప్పు అప్పు అడిగితే టార్గెట్ చేస్తూ ఉన్నాడు, తిడుతున్నాడు అని రకరకాల కారణాలతో జనాలందరూ రోడ్లు ఎక్కారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వెళ్ళి సీనియర్ నాయకులకు ఫిర్యాదులు కూడా చేశారు. చివరికి సమస్యలు చెప్పుకోలేక వెళ్ళిన మహిళల మీద కూడా లైంగిక ఆరోపణలు అని వాళ్ళు ఏకంగా ప్లకార్డులు పట్టుకొని రోడ్డు ఎక్కారు. జస్ట్ న్యూస్ ఇది, ఎందుకంటే ఇది ఎవరికీ అవసరం లేదు. మహిళలు లైంగికంగా వేధిస్తున్నారని చెప్పి రోడ్లు ఎక్కితే ఎవరికి కావాలి? కలుషిత ఆహారం తిని ఆసుపత్రి పాలైతే ఎవరికి కావాలి? వరద నీటి ముంపులో జీవితాలు కొట్టుకుపోతే ఎవరికి కావాలి? ఐదు నెలల పసికందును ఊయల్లో నుంచి తీసి అత్యాచారం చేస్తే ఎవరికి కావాలి? ఐదో తరగతి చదివే పాపను మూకుమ్మడిగా అత్యాచారం చేసి చంపి ఎక్కడో పడేస్తే మృతదేహం కూడా వెలికి తీయలేకపోతే ఎవరికి కావాలి? ఇవన్నీ ఎవరికి కావాలి? ఇప్పుడు పాలించే వాళ్ళకి ఏం కావాలి? కులం ఎటు ఉంది? మతం కావాలి, దేవుడు కావాలి, వాళ్ళతో రాజకీయ క్రీడాడుకోవాలి. దానికి పత్రికల ముసుగులో, మీడియా, టీవీ ఛానళ్ళ ముసుగులో చండాలమైన వాళ్ళు, పనికి మాలిన వాళ్ళు, పావలకు పనికిరాని వాళ్ళు, వాళ్ళ సొంత ఆర్థిక ప్రయోజనాల కోసం ఓ నలుగురు ఐదు మంది నాలుగైదు టీవీ ఛానళ్ళు కూర్చొని మొత్తం సమాజాన్ని కంట్రోల్ చేస్తూ ఉన్నా కూడా కనీసం ప్రశ్నించి అటువంటివి అడగలేని బలహీనమైన జనాల మధ్య, అటువంటి వాళ్ళ మొహం మీద ఉంచలేని ఈ చేతగాని జనానికి ఇవన్నీ ఏం అవసరం లేదు. లైంగిక వేధింపులే కాదు, ఎగబడి ఎగబడి ఏమైనా చేసినా కూడా అవన్నీ తూచని వెనక్కి తీసుకొని కేసులు కొట్టేయడాన్ని మనం చూసాం. ఏమైనా చూస్తాం. తుపాకీ తీసుకొని ఇంట్లో కాల్స్తేనే ఒకరోజు జైలుకు పోయిరానటువంటి వ్యక్తుల చరిత్రలు కూడా మనం చూసాం. ఏదైనా అవసరమైతే కులం వాడతారు, లేదు వాళ్ళకు అవసరమైతే కులాలు లేవు, మతాలు లేవు, ఎవరి దగ్గరికైనా చేతులు జోడిస్తారు, లేకుంటే ఇంకేమైనా పట్టుకుంటారు.
దారుణం. ఒక ఎమ్మెల్యే సమస్యల మీద పోతే లైంగికంగా వేధిస్తున్నాడని చెప్పి ప్లకార్డులు పెట్టి రోడ్లు ఎక్కడం అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఇటువంటి ఎమ్మెల్యేలు చెత్త అంతా ప్రచారం చేసే జర్నలిస్టులు, మీడియా ముసుగులో కూర్చొని చిల్లరగాళ్ళు, చిచ్చోరగాళ్ళు, మేధావులుగా యాక్ట్ చేస్తూ ఉంటారు కదా. వీళ్ళందరూ ఏమైనా చేయొచ్చు. బహిరంగంగా అత్యాచారాలు చేయండి, బహిరంగంగా ఏమైనా చేయండి, మీరు ఏమన్నా చేసుకోండి పర్వాలేదు. ఎందుకంటే ధర్మ పరిరక్షకులు ఉన్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, చాలా గొప్ప గొప్ప విలువలు ఉన్నోళ్ళు, అసలు మాటల్లో చెప్పలేని సంస్కారం ఉన్నోళ్ళు, అసలు హిందూ ధర్మం అనే దానికి వాళ్ళని మించిన రిప్రజెంటేటివ్స్ ప్రపంచంలో ఎవరూ లేరు. వాళ్ళు చెప్పిందే శాస్త్రం, వాళ్ళు నడిచిందే దారి. ఒక పెళ్లి చేసుకోవాలి, ఒక పెళ్లి చేసుకోవాలి, మూడు పెళ్లి చేసుకోవాలి, మూడు పెళ్లి చేసుకోవాలి. పూటకో మాట మార్చాలంటే పూటకో మాట మార్చాలి. అవసరమైతే ఇంట్లో కుటుంబ సభ్యుల్ని, సొంత భార్యనైనా లేకపోతే ఇంకా సొంత మామనైనా, ఇంకా సొంత కొడుకునైనా, ఎక్స్ అయినా, వై అయినా, జెడ్ అయినా, ఎవరినైనా రాజకీయం కోసం కాళ్ళు బట్టి లాగేయచ్చు, చేతులు బట్టి అడుక్కోవచ్చు. ఇటువంటి గొప్ప గొప్ప విలువలు ఉన్నటువంటి వ్యక్తుల పార్టీలలో ఆ పార్టీలకు సానుభూతి పరులుగా ఉన్నవాళ్ళు వాళ్ళు ఏమైనా చేయొచ్చు. మనం ఇది ఒక న్యూస్ లాగా మాత్రమే మాట్లాడుకోవాలి. అదిగో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే తన దగ్గరకు వెళ్ళిన మహిళల మీద లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు, ఒక న్యూస్ మాత్రమే, ఎవరికి అవసరం లేదు. అవన్నీ ఏమైనా చేయొచ్చు. ఎందుకంటే ధర్మప్రభువులు, ధర్మప్రభువులు నేరుగా దేవుడే పంపిన ప్రతినిధులు వీరు, నేరుగా దేవుడే పంపిన ప్రతినిధులు వీరు. సో అందుకని చెప్పి ఆ పార్టీలలో ఉన్న వాళ్ళు అసలు వాళ్ళంతా వాళ్ళంతా పునీతులు. అసలు వాళ్ళని చూసే పతివ్రత అనే పదం పుట్టింది. వాళ్ళని వ్యతిరేకించే పార్టీలలో ఉంటారు కదా, వాళ్ళంతా కూడా రాక్షసులు, వాళ్ళని చూసే రాక్షసత్వం అనే పదం పుట్టింది. అట్లా ఫిక్స్ అయిపోవాలి. మీరైపోండి, మీరైపోండి, అయిపోయి మీరు కూడా వాళ్ళ కులాల్లోకో, వాళ్ళ మతాల్లోకో, వాళ్ళ రాజకీయ పార్టీల్లోకో ఎక్కడో దగ్గరికి మీరు కానీ షిఫ్ట్ అయిపోయి వాళ్ళు చేసే మంచిదంతా కనుక అనుభవించుకుంటూ మీరు మీ పిల్లల జీవితాలు ఓ బంగారుతో ఇల్లు కట్టుకోండి. అసలు బ్రహ్మాండమైన పునాది వేస్తున్నారు మీ జీవితాలకు, మీ భవిష్యత్తుకు, మీ పిల్లల భవిష్యత్తుకు బ్రహ్మాండమైన పునాది వేస్తూ ఉన్నారు, అద్భుతమైన పునాది వేస్తూ ఉన్నారు. అసలు మామూలు అద్భుతమైన పునాది కాదు. ఈ నూట పది రోజుల నుంచి వేసిన పునాదిని చూడండి, మీ పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. మీరు ఎంజాయ్ చేసుకొని పండగ చేసుకోండి.